రాజ్యాంగ వ్యతిరేక ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు వ్యతిరేకంగా ఆల్ ఇండియా బహుజన జేఏసీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు భారత్ బంద్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా కొనసాగింది.
అవగాహన
జిల్లా ప్రధాన కేంద్రమైన అమలాపురంలో ఉదయం నుండి ఆర్టీసీ బస్సులు బయటికి రాకుండా అడ్డుకున్నారు. భారత్ బంద్ లో భాగంగా అమలాపురం, ముమ్మిడివరం, కాట్రేనికోన, పి గన్నవరం, అయినవిల్లి మండలాల్లో బంద్ ప్రశాంతంగా సాగింది. ప్రభుత్వం, ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు, వ్యాపార సముదాయాలు, వాణిజ్య బ్యాంకులు మూతపడ్డాయి. ప్రభుత్వ కార్యాలయాలను సైతం మూతపడ్డాయి. ఎక్కడికక్కడే గ్రామాలలో సైతం రోడ్లపైన మాల మహానాడు నాయకులు, కార్యకర్తలు, యువకులు పెద్ద ఎత్తున వర్గీకరణకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాల మహానాడు నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు తీర్పిచ్చిందని, వర్గీకరణ వద్దు, మాలలు పంతం మోదీ, చంద్రబాబు అంతమని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు, యువకులు పాల్గొన్నారు.
వర్గీకరణ మీద సరిగా సరైనటువంటి అవగాహన లేక ఒక ప్రణాళికాబద్ధంగా ఒక జనాభా లెక్కలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ప్రాతిపదికను తీసుకోకుండా మరి వారు వర్గీకరణకు అనుకూలమైనటువంటి తీర్పు ఇవ్వటం జరిగినది. కానీ అది చాలా దుర్మార్గం. మాలమాదిగలు ఆంధ్ర ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొత్తం తెలంగాణ అవని ఆంధ్రప్రదేశ్ అవని ఎవరైనా కూడా మాలమాదిగలు ఎప్పుడూ కూడా అన్నమద అన్నదమ్ములుగానే ఉన్నాం తప్ప ఎక్కడా కూడా వర్గ వైషమ్యాలు కానీ భేదాభిప్రాయాలు లేవు. అందరం కూడా సమానంగానే ఉన్నాం. మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగం అనేది రాశారు. ఆయన ఆ రాజ్యాంగం చాలా ఈ భారతదేశానికే దిక్సూచిగా ఉన్నది. అలాంటిది ఈ అనగాల వర్గాలకి ఆయన చేసినటువంటి రాజ్యాంగం ప్రకారంగానే ఈ యొక్క సామాజిక వర్గాలకి రిజర్వేషన్ అనేది జరుగుతుంది. దానిని వక్రీకరించి ఇప్పుడున్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో మరి పాలకులు మోదీ గారు అవనివ్వండి, ఈ యొక్క మహాకూటమి అవనివ్వండి, మరి వారు చాలా దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడి సుప్రీంకోర్టు వారు జడ్జీలనే మేనేజ్ చేసి మరి వేళ జడ్జిమెంట్ ఇప్పించడం జరిగింది. న్యాయాధిపతికి న్యాయానికి ఎంతో తీర్పు మంచి ఉన్నది. కానీ కళ్ళు కప్పుని న్యాయదేవత ఉన్నదని అంటే ఇవాళ కళ్ళు కట్టేసుకునే న్యాయాన్ని తీర్పిచ్చారని మేము ఇవాళ ఈ మాల మహానాడు ఆధ్వర్యంలో మేమందరం కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ఖండిస్తున్నామని ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా మీడియా మిత్రులకి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్! జై భీమ్! సుప్రీంకోర్టు అన్యాయంగా ఇచ్చిన వర్గీకరణను, సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణను, సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణను, సుప్రీంకోర్టు అన్యాయంగా ఇచ్చిన ఎస్సీ వర్గీకరణను, సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణను, సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ ఎస్సీ వర్గీకరణ అన్యాయాన్ని, ఎస్సీ వర్గీకరణ అన్యాయాన్ని.
ఎస్సీ వర్గీకరణ అన్యాయాన్ని
జోహార్ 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 భారత్ రత్న భారత్ రత్న జోహార్ జోహార్.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ తీర్పును, మాలల ఐక్యత.
ఐనవిల్లి మండలం మాల మహానాడు ఆధ్వర్యంలో పూర్తి సంపూర్ణ బంద్ పాటించడం జరిగింది. మరి వర్తకులు, విద్యా సంస్థలు, అలాగే గవర్నమెంట్ సంస్థలు అన్నీ పూర్తిగా బంద్ చేశారు. మరి సుప్రీంకోర్టుకి వ్యతిరేకంగా మరి తీర్పుని మేము ఖండిస్తున్నాం. అలాగే రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను గాలికి వదిలేసి మందకృష్ణ మాదిగ ఒక వర్గీకరణ మీదే పట్టాడు, మాలల మీదే పట్టాడు. అతను తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మరి బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. మరి దండోరావుల మీద చాలా సమస్యలు జరిగినాయి, చాలా దాడులు జరిగినాయి. దానికి ఎప్పుడూ నోరిప్పలేదు. కేవలం వర్గీకరణ మీదే నోరిప్పుతాడు. మరి ఖబర్దారు కృష్ణ మాదిగ. అంతేకాకుండా బ్యాక్లాంగ్ల మీద కానీ, పోస్టుల మీద కానీ, ప్రైవేట్ రిజర్వేషన్ కానీ మీద కానీ, లెక్కలు గణింకాలు కానీ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం గణింకాలు తేల్చి వర్గీకరణ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరికీ జై భీమ్.